ఒక్క రోజు కూడా ఇలా కార్మికులకు కానీ ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఉద్యోగాలు ఇవ్వకుండా ఆగలే,
ఓకే.
జీతాలు ఇవ్వకుండా.
హ్మ్.
సంక్షేమాలు ఇవాళ ఇచ్చిన మాటలు చేసినాయి. భారతదేశంలో ప్రతి ఒక్కరు గర్వపడే విధంగా తెలంగాణ వైపు చూసేటట్టు ఇవాళ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇవాళ ఇవ్వడం జరిగింది. ఇవాళ అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు సార్.
అవును. అది వాస్తవం.
గత ప్రభుత్వం వల్ల ఉద్యోగాలు వేయడం క్యాన్సిల్ చేయడం, వేయడం క్యాన్సిల్ చేయడం ఆత్మహత్యలు చేసుకున్నారు.
అవును.
దానికి కారణం వీళ్ళు వయసు అయిపోతుందని.
అవును.
kcr, harish rao ఇంకెవరో మాట్లాడేటోడు ఉంటాడో ఎక్కడ పెట్టుకొని మాట్లాడాలో ఆలోచించాలి.
హ్మ్. ఎస్.
ఇవాళ ఆర్ఎస్ఎల్లో అభివృద్ధి చేస్తూ ఉన్నాం.
హ్మ్.
ఇవాళ ఎన్టీపీసీలో ఇవాళ త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకొస్తున్నాం రామగుండంకి. వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ రామగుండంలో పవర్ ప్లాంట్ ప్లాన్ చేస్తున్నాం, అనౌన్స్ చేయించినాం, will start soon.
హ్మ్. Okay.
ఇంకొక పంపింగ్ స్టోరేజ్ చేస్తున్నాం, ఒక ఇండస్ట్రీస్ కూడా తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంటే ఈ మూడు ఇండస్ట్రీస్ వస్తే దీని విలువ యాభై ఐదు వేల కోట్ల అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇరవై ఐదు సంవత్సరాల ముందు రాంది భవిష్యత్తులో యాభై సంవత్సరాలకు కూడా రాని కార్యాచరణ ఇలా మేము తీసుకుంటున్నాం.
ఓకే. హ్మ్.
ఇవాళ మా దగ్గర ఉన్న ప్రతి ఒక్క వస్తువు ఇవాళ ప్రభుత్వానికి, దేశానికి వెలుగునిచ్చేటువంటి, రాష్ట్రానికి వెలుగునిచ్చేటువంటి ఈ ప్రాంతాన్ని పూర్వవైభవం తీసుకొచ్చి ఇవాళ కరీంనగర్ కంటే పెద్ద నగరం ఉండాల్సిన ఈ నగరం ఇవాళ వెనుకబడ్డదంటే కారణం పోయిన పది సంవత్సరాల ప్రభుత్వం.
అంతే.
ఇవాళ మళ్ళీ దానికి నవనిర్మాణం మొదలుపెట్టినాం.
హ్మ్.
ఖచ్చితంగా ముందుకు పోతాం, సాధిస్తాం, సందేహం లేదు దీంట్లో ఎక్కడ.
ఓకే. హ్మ్.
మీరు మళ్ళీ మీ టీవీ వీళ్ళ మీరందరూ కూడా mukesh గారు అండ్ టీం ఒక సంవత్సరంన్నర తర్వాత ఇక్కడికి రావాలి.
ఓకే. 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 హ్మ్.
ఈ రోజుకు ఆ రోజుకు మార్పులు చూడాలి.